చాలామంది కూడా జంక్ ఫుడ్స్కి ఎక్కువ అలవాటు పడుతూ ఉన్నారు. సో వాళ్ళకి ఈజీగానే దగ్గరలోనే ఉన్న షాప్లో సో ఈ పొటాటో చిప్స్ కానివ్వండి, సో కుర్కురేస్ కానివ్వండి, సో ఈ సాఫ్ట్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ కానివ్వండి, ఇటువంటి అంతా కూడా వాళ్ళు తీసుకోవడం వల్ల వాళ్ళ శరీరానికి పోషకాలు రాకుండా సో ఇతర హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉన్నాయి చాలామందికి. సో.
రోజులకి గుండె హార్ట్కు హోల్ వచ్చిందని తెలిసింది. ఆ తర్వాత మేము 1 మంత్కి హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అయితే గుండె స్కానింగ్ చేయించురు అని చెప్పారు. చెప్తే సరే అని 1 మంత్కి స్కానింగ్ చేయించాము. చేయించిన తర్వాత అమ్మ 3 నెలల తర్వాత గుడకపోతుంది, ఎటుకలాగా వచ్చింది అని చెప్పారు. ఆ తర్వాత సరే అని మళ్ళీ 6 నెలలకి స్కానింగ్ చేయించాము. మరి కానీ అయినా తగ్గలేదు మా బాబు చాలా. 6 నెలల తర్వాత, అంటే నేను 3 నెలలు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను. తర్వాత మా ఇంటికి వచ్చాక మరి మా బాబుకి చాలా ఏడుపు స్టార్ట్ అయింది. మళ్ళీ పాలు తాగలేడు, గోళ్ళు అనేటివి ఇట్లా నల్లగా ఉండిపోయాయి. అయితే నేను ఎక్కువగా అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళాను. అక్కడ మా టీచరు ఆయమ్మ వాళ్ళు చాలా ధైర్యం చెప్పేవారు. మరి మా ఇంటి వాళ్ళు కూడా ఎవరు పట్టించుకోలేరు నన్ను, మా బాబు బ్రతకడు అని చెప్పారు. కానీ అయినా సరే అని మా టీచరు, మా అంగన్వాడీ ఆయమ్మ వాళ్ళు మాకు చాలా ధైర్యం చెప్పారు. అలాగే నాకు అమ్మ నాన్న కూడా లేరు. తర్వాత అయినా సరే అని ఇక మా బాబుకి ఎక్కడెక్కడ హాస్పిటల్, నీలపూరి, సిద్దిపేట, మల్లారెడ్డి, నారాయణ అంతటా తీసుకెళ్ళాము. అయినా ఎక్కడ ట్రీట్మెంట్ జరగలేదు దానికి. తర్వాత 16 నెలలకి స్టార్ హాస్పిటల్ బంజారాహిల్స్కి తీసుకెళ్ళాము. అక్కడ మరి సార్ వాళ్ళు స్కానింగ్ చేశారు. కానీ ఆయన కొంచెం భయపట్టి జ్వరంలాగా వచ్చింది, సర్ది జ్వరము ఏది ఉంటే చెయ్యమని అన్నారు. మళ్ళీ అక్కడికి 6 నెలలు తిరిగాము. తిరిగిన తర్వాత 6 నెలలకి మళ్ళీ స్కానింగ్ చేసి ఆపరేషన్ చేశారు 16 నెలలకి. తర్వాత హాస్పిటల్లో 1 మంత్ ఉన్నాము. ఇక 1 మంత్ తర్వాత ఇంటికి వచ్చాక మా అంగన్వాడీ కేంద్రం సూపర్వైజర్ మేడం గారు కూడా వచ్చారు, మా టీచర్ కూడా వచ్చారు. మా బాబు కొరకు తెలుసుకున్నారు. తెలుసుకొని మరి బాబుకి ఎలా పోషణ ఆహారం తినిపించాలో చెప్పారు. ఆ తర్వాత కూడా మా అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళి రోజు మా బాబుకి అక్కడనే ఫుడ్ తీసుకునేదాన్ని. రోజు పాలు, గుడ్డు, ఫుడ్ అన్నీ మా టీచర్ ఇచ్చేది, అక్కడనే పెట్టేదాన్ని. మరి తర్వాత టీచర్ కూడా మా ఇంటికి వచ్చి 15 రోజులకు ఒకసారి వచ్చి మా బాబు కొరకు జాగ్రత్తలు చెప్పేది.
ముందు ఈ స్కూల్ నుంచే ఐరన్ సప్లిమెంటేషన్ స్టార్ట్ చేశారు. కానీ ఎంతవరకు అది సక్సెస్ఫుల్ అయినది అన్నది ఇంకా.